హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కొత్తగా ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇంతకుముందు మనం ప్రీవియస్గా ఒక రియల్ ఎస్టేట్ ఛానల్ కూడా మనం రన్ చేస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఈ ఛానల్ యొక్క కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి కూడాను ఆర్థికంగా బలపరచడం కోసం మన సొసైటీలో కావచ్చు, మన గవర్నమెంట్ పరంగా కావచ్చు, వచ్చే స్కీమ్లు ఉండొచ్చు, లేదా అదేవిధంగా కావచ్చు మనకి ప్యాసివ్ ఇన్కమ్ అంటే వచ్చే జీతం కాకుండా అడిషనల్గా ఇన్కమ్ సంపాదించుకునేటువంటి సోర్సెస్ అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా మీకు ఈ ఛానల్ ద్వారా మనం సపోర్ట్ చేసానికైతే మనం ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. దీనిలో వచ్చేసి మనం ఫస్ట్ టైం ఈరోజు ఒక తల్లికి వందనం అనే ఒక గవర్నమెంట్ స్కీమ్తో మనం ఈ వీడియో అనేది చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు మన యొక్క ఛానల్ యొక్క నేమ్ వచ్చేసి Moula Financial Growth అండి. అంటే ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఛానల్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మీదట మీకు ఎలాంటి టాపిక్ మీద వీడియో కావాలన్నా సరే మీరు వీలైనంత వరకు అందరూ కూడాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే వీలైనంత వరకు అందరూ కూడాను నేను మీకు కావాల్సిన విధంగా వీడియో అనేది రెడీ చేసి పంపించడానికైతే నేనైతే కృషి చేస్తానండి. ఇంతకీ మనం ముందు ఈ టాపిక్లోకి అయితే మనం వెళ్దాం. ప్రజెంటు ఇది వచ్చేసి తల్లికి వందనం అనేటువంటి ఒక గవర్నమెంట్ స్కీమ్ అండి. ఇది ఆల్మోస్ట్ ఈ స్కీమ్ గురించి చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే స్కూల్స్లో చదివే పిల్లల ప్రతి తల్లి కూడాను ఈ యొక్క స్కీమ్ గురించి అవగాహన అనేది ఉంటుంది. కానీ దీనిలో వచ్చిన తర్వాత మనకి ఎక్కడెక్కడ కొన్ని మైనస్లు అవుతున్నాయి, అడ్వాంటేజెస్ అన్నా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం తెలుసుకునేదానికైతే ట్రై చేద్దాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం ఫైనాన్షియల్ ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ దృష్టిలో పెట్టి తీసుకొని చెప్తున్నామండి. లాస్ట్ ఇయర్ కూడా మీకు నేను కొంచెం చెప్పేదానికైతే ట్రై చేస్తాను. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మన ఏపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతి తల్లి అకౌంట్లోనూ ₹15,000 అనేది జమ చేసేటువంటి ఒక కార్యక్రమం అండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లకాయలను ఎవరైతే స్కూల్స్కి దూరం అవుతున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను తిరిగి స్కూల్స్లో జాయిన్ చేసే విధంగా ఒక భాగంగా భావించి ఈ స్కీమ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఆర్థికంగా వాళ్ళకి కొంచెం బలోపేతం చేయడం కోసం ఈ స్కీమ్ అనేది రన్ చేయడం జరుగుతుందండి. దీనిలో వచ్చేసి ముఖ్యంగా మనం గమనించుకుంటే ఫస్ట్ క్లాస్ నుంచి అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే +2 వరకు కూడాను ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది అన్నమాట. ఈ తల్లికి వందనం అనేటువంటి స్కీము వర్తిస్తుంది. దీనిలో వచ్చేసి ఇంకా వచ్చేసి ముఖ్యమైన సమాచారం ఒకసారి మనం తెలుసుకుందామండి. ఇక్కడ వచ్చేసి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ అకాడమిక్ ఎవరెవరైతే చదివారో వాళ్ళందరూ కూడాను చాలామందికి అమౌంట్ అనేది వాళ్ళ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. దానిలో వచ్చేసి మనకు ₹13,000 అనేది చాలామంది అకౌంట్లు అయితే పడడం జరిగిందండి. మనకి చెప్పింది 15,000 కదా, మిగతా 2,000 ఏమో మీకు డౌట్ రావచ్చు. కానీ మన గవర్నమెంట్ చెప్పినటువంటి అమౌంట్ వచ్చేసి 15,000 రూపాయలు. ఈ మిగిలినటువంటి 2,000 రూపాయలు మనకి ఏమై ఉండొచ్చు అని ఆలోచిస్తే, ఈ 2,000 రూపాయలు అనేది వాళ్ళు ఏ స్కూల్ అయితే చదువుతున్నారో ఆ స్కూల్ యొక్క డెవలప్మెంట్ కోసం అనేది యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ప్రతి తల్లి అకౌంట్ నుంచి, స్టూడెంట్ అకౌంట్ నుంచి ఒక 2,000 రూపాయలు మనకి 15,000 రూపాయలు అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తే దానిలోంచి ఒక 2,000 రూపాయలు అనేది డిటెక్ట్ చేసి మనకి 13,000 రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. ఆ 2,000 రూపాయలు అంటే ఆ స్కూల్ యొక్క మరమ్మతుల కోసం కావచ్చు, డెవలప్మెంట్ కోసం కావచ్చు, ఆ స్కూల్ని అభివృద్ధి పరిచే పరంగా మనకి ఈ విధంగా 2,000 రూపాయలు అనేది కట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి వచ్చేసి మన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆల్రెడీ అంతకుముందు ఉన్న వాళ్ళందరికీ కూడాను చాలామందికి అప్లికేషన్లు అనే డాక్యుమెంట్స్ అనేవి స్వీకరించి మన జూన్ మంత్లో చాలామందికి అమౌంట్ వేశారని చెప్పాం కదా. కొంతమందికి అయితే ఇంకా అమౌంట్ అనేది పడలేదండి. ఎందుకంటే అది టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చు, సర్వర్ ప్రాబ్లం అనేది ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్లో కేవైసీ వెరిఫికేషన్ ప్రాబ్లంలో ఉండొచ్చు. ఇట్లా రకరకాలుగా ప్రాబ్లమ్స్ వల్ల మనకి చాలామందికి అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు. ఇంకోటి ఏంటంటే బ్యాంక్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే అట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరిగింది. ఓకేనా? ఇంకా అర్హత విషయానికి వస్తే ఈ స్కీమ్ అనేది వర్తించడానికి అర్హతలు ఏముండాలి? వాళ్ళు మన ఏపీ స్టేట్ గవర్నమెంట్లో వాళ్ళు ఉండాలి. అదే కాక ఏంటంటే మన ఇక్కడ ఉన్నటువంటి ఏపీ, తెలంగాణ, వేరే ఇతర రాష్ట్రాల వాళ్ళు కాకుండా మన రాష్ట్రంలో జన్మించిన ఆధార్ కార్డు ప్రూఫ్ అయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరు ఆధార్ కార్డులు జమ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. అది తల్లిది కావచ్చు, ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళది కావచ్చు, ఇద్దరి ఆధార్ కార్డులు కూడా మనం జమ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. అదేవిధంగా తల్లికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అంటే అది కేవైసీ వెరిఫికేషన్ అయి ఉండాలి. అంటే ఆధార్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ మనకు ఇచ్చినట్లయితే దానిలో మనకి అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా వచ్చేసి అటెండెన్స్, ఇవైతే మనకి కంపల్సరీ అయితే మనకు కావాలండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అవసరమైన డాక్యుమెంట్లు. ఇక్కడ మనకి ఏం కావాలి? ఆ స్టూడెంట్ది, పేరెంట్ది కంపల్సరీగా ఆధార్ కార్డులు అయితే కావాలి. దాంతోపాటుగా బ్యాంక్ పాస్బుక్ కావచ్చు. దాంతోపాటుగా స్టూడెంట్కి సంబంధించినటువంటి అటెండెన్స్ రిపోర్ట్, అంటే మనం చూస్తున్నటువంటిది 2020, 25, 26కి సంబంధించినటువంటి, అంటే ఇప్పుడు జాయిన్ అయ్యారు కదా స్కూల్స్లో, వీళ్ళకి సంబంధించి చెప్తున్నాను నేను. వాళ్ళకి అటెండెన్స్ రిపోర్ట్ అనేది 75% కంటే తక్కువ ఉన్నట్లయితే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించడానికి అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. వీలైనంతవరకు కంపల్సరీ అందరూ కూడాను ఈ 75% అటెండెన్స్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలనేటువంటి సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే దీని ద్వారా ఏంటంటే కంపల్సరీగా స్టూడెంట్స్ ఎక్కువగా స్కూల్కి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంకొంచెం మెరుగ్గా చెప్పినటువంటి చదువుని బాగా నేర్చుకునేదానికి ఒక అవకాశం కూడా ఉంటుందన్న కాన్సెప్ట్తో అటెండెన్స్ కూడా కంపల్సరీ చేయడం జరిగిందన్నమాట. దీంతో పాటు ఏంటంటే ఆ పిల్లోడు చదువు, ఆ అమ్మాయి కావచ్చు, బాబు పాప కావచ్చు, ఎవరైనా సరే ఆ స్కూల్లో చదువుతుండగా స్టడీ సర్టిఫికేట్ కూడా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది.
స్టడీ సర్టిఫికేట్ కూడా మనం అప్లై చేసేటువంటి ఈ తల్లికి వందనం స్కీమ్ ఏదైతే ఉందో దాంతోపాటుగా అది ఆన్లైన్లో అప్లై చేస్తారు, అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనకి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ డాక్యుమెంట్ కూడా మనం సబ్మిట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుంది. ఎలా అప్లై చేయాలి? నెక్స్ట్ ఇంకో విషయానికి వస్తే ఎలా అప్లై చేయాలి? ఇది మనం స్కూల్స్ నుంచి కూడా డైరెక్ట్గానే మన స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేస్తారు. అలా కాదు అనుకుంటే మనం సచివాలయం ద్వారా కూడా మనం అప్లై చేయించుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు విధాలుగా మనకి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉందండి. ఆన్లైన్లో కూడా డాక్యుమెంట్స్ అనేది తీసుకున్నారు, ఆఫ్లైన్లో కూడా మనకి డాక్యుమెంట్ అనేది తీసుకున్నారు. దీన్ని డైరెక్ట్గా సచివాలయం ద్వారా కావచ్చు, స్కూల్ ద్వారా కావచ్చు, ఎంఈఓ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సబ్మిట్ చేసి, వాళ్ళ ఆఫీస్కి సబ్మిట్ చేసి అక్కడి నుంచి మన యొక్క రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి సెండ్ చేసిన తర్వాత అవి గవర్నమెంట్కి వెళ్ళి మనకి తర్వాత మనకి ఈ ఫైనాన్షియల్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే ఉందో ఇయర్ అకాడమిక్ ఇయర్ ఏదైతే కంప్లీట్ అవుతుందో ఆ తర్వాత మనకి ఈ అమౌంట్ అనేది వచ్చేదానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొచ్చేసి who is not eligible అంటే ఈ స్కీమ్కి అర్హత లేనటువంటి వ్యక్తులు ఎవరు, ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామందికి అమౌంట్ పడలేదు, ఎందువల్ల పడలేదని చాలా రీజన్స్ అయితే మనకు తెలియదు. ఆ రీజన్స్లో మీకు కొన్ని రీజన్స్ అయితే నేను చెప్తాను, ఓకేనా? ఎందుకు పడలేదు అనే దానికి వచ్చేటువంటి రీజన్ పరంగా చూసుకుంటే మనం నెక్స్ట్ ఇంకో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళ యొక్క ఆదాయం ఏదైతే ఉందో, ఇన్కమ్ ఏదైతే ఉందో, మన ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇన్కమ్ సర్టిఫికేట్లో విలేజ్లో ఉంటే 1,20,000 లోపల అనేది మనకి ఇన్కమ్ ప్రూఫ్ అనేది మనం చూపించాల్సి వస్తుంది. అదేవిధంగా సిటీస్లో ఉన్న వాళ్ళైతే మంత్లీ 12,000 రూపాయలు అన్నట్టుగా మనం అంటే 1,44,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇన్కమ్ ప్రూఫ్ అనేది మనం కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. దానికన్నా ఎక్కువ ఆదాయం చూపించిన మన ప్రాబ్లం అనేది అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 4 వీలర్ అంటే కారు, అంటే ఓన్గా మన కారు ఏదైనా ఉంటే వాళ్ళు కొంచెం ఎట్లా చెప్పాలంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఉన్నా కొంచెం యావరేజ్గా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లం ఏదైనా ఒక కాన్సెప్ట్తో దీన్ని కూడా క్యాన్సిల్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ట్యాక్సీ కావచ్చు, అంటే ట్యాక్సీ అనేది మన యొక్క బతుకు తెరువు కోసం అది మనం నడుపు, చాలామందికి వృత్తిగా ట్యాక్సీ నడుపుకుంటారు. అంటే అది ఎల్లో బోర్డు ఏంటుంది, ఇది వైట్ బోర్డు ఏంటుంది. ఎల్లో బోర్డుకి వైట్ బోర్డుకి చాలా తేడా ఉంది. అందుకోసం వైట్ బోర్డు ఏదైతే వెహికల్ ఏదైతే ఉందో 4 వీలర్ సంబంధించి కారు కావచ్చు, ట్యాక్సీ ఏదైనా, అట్లాంటి వాళ్ళకి ఈ స్కీమ్ అనేది క్యాన్సిల్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఈ ట్యాక్సీ ఎందుకు చెప్తానంటే ఆటో కావచ్చు, ట్యాక్సీ కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, ఈ వాళ్ళ యొక్క జీవనాధారం పరంగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అనేది వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందుకోసం కంపల్సరీగా ఇవి మనం ఈ మిస్టేక్స్ మనలో ఉంటే సరి చేసుకునేదానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాగాని అంటే పండే పొలం అంటారు, మనం మాగాని అంటాం. అది 3 ఎకరాల కంటే లోపల ఉండాలి. 3 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నా సరే ఈ స్కీమ్ అనేది వచ్చిందానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మెట్ట భూమి అంటారు, అంటే పంట పండనటువంటి భూమి, అది 10 ఎకరాల వరకు, 10 ఎకరాల లోపల ఉండాలి. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా కానీ ఈ స్కీమ్ అనేది వచ్చేదానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 300 యూనిట్లు అంటే కరెంట్ ఏదైతే ఉందో 300 యూనిట్స్ కన్నా తక్కువగా రావాలి. అంటే 300 యూనిట్స్ కన్నా కరెంటు బిల్ అనేది మనకి ఎక్కువగా జనరేట్ అవుతున్నా సరే ఈ స్కీమ్ అనేది క్యాన్సిల్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. అర్థమవుతుందా? 300 యూనిట్స్ కన్నా కరెంటు బిల్ అనేది ఎక్కువగా ఉంటే ఈ క్యాన్సిల్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఈ విధంగా మనకి రకరకాల రీజన్స్ వల్ల. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామందికి అమౌంట్ పడినా సరే పడనట్టు మనకు చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదైనా పాత ఈఎంఐలు ఏదైనా ఉండి ఓవర్ డ్యూస్ ఉండి అది గవర్నమెంట్ పరంగా బ్యాంకుల్లో మనం ఏదైనా అప్పులున్నా సరే పడినటువంటి అమౌంట్ ఆటోమేటిక్గా కట్ అయిపోయి మనకు అమౌంట్ పడినట్టుగా కూడా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అందుకోసం వీలైనంత వరకు అప్లై చేసిన తర్వాత ఎవరైనా సరే అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు అంటే వీలైనంత వరకు బ్యాంక్కి వెళ్ళి మీరు కనుక్కునే దానికోసం ట్రై చేయండి. ఓకేనా? అలా పడలేదు అంటే మీ దగ్గర జెన్యూన్స్ డాక్యుమెంట్స్ ఉండి అన్ని పర్ఫెక్ట్ ప్రూఫ్ ఉంటే ఒకసారి వెళ్ళి మీరు మళ్ళీ సచివాలయంలో కావచ్చు, లేకపోతే స్కూల్లో కావచ్చు, మళ్ళీ మీరు ఎంక్వైరీ చేసినట్లయితే మళ్ళీ అమౌంట్ అనేది మీకు పడేదానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఓకేనా? ఫైనల్గా కన్క్లూజన్ పరంగా చూసుకుంటే మనం ఈ స్కీమ్ అనేది ప్రతి ఒక్కరికి కూడాను మన ఏపీ గవర్నమెంట్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడాను మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే విద్య అనే దాన్ని డెవలప్ చేయడం కోసం. అంటే ప్రతి స్టూడెంట్ చదువుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో, ఎవరు కూడాను నిరక్షరాస్యులుగా ఉండకూడదనే ఒక కాన్సెప్ట్తో, ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్ళాలన్న ఒక కాన్సెప్ట్తో, అదేవిధంగా ఆ ఫ్యామిలీని కొంచెం ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమం అండి ఇది. దీంట్లో మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు తెలిసినంత వరకు నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి ట్రై చేశాను. మీకు ఇంకేదన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసినా సరే కామెంట్ రూపంలో కామెంట్ చేసాను కోసం ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తాను ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో అనేది ఎవరికైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో వాళ్ళకి మీరు షేర్ చేసి కొంచెం నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేసానికి అయితే ట్రై చేయండి. Thank you.